Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to NEWSLOKAL. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని వీక్షించేందుకు అధికారులు మండపేట సూర్య కన్వెన్షన్లో భారీ తెరను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అభిమానులు వేలాదిగా తరలివచ్చారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అభిమానులు హర్షధ్వానాలతో శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏర్పాట్లు మున్సిపల్ మాజీ chairman Chundru Srivari Prakash, commissioner B Ramu పర్యవేక్షించారు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.